Hi people, welcome back to Sriluu naviiiii creations. మీకు ఈరోజు నేను ఏం చేశాను అనేది, ఎక్కడికి వెళ్ళానని మీరు కూడా చూసేయండి, చూపించేస్తా. సో నాకు ఒక కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. సరే కదా, ఇంటర్వ్యూ కాల్ వచ్చింది కదా అని వెళ్ళాను. వెళ్ళానా, వెళ్ళడం వెళ్ళడంతో అక్కడ ఫుల్ రెయిన్, ఏం చేయాలో అర్థం కాలేదు. నా బ్యాడ్ లక్ అలా ఉంటుంది అనమాట. సరే, అక్కడ ఇంకా మెట్రో స్టేషన్ ఉంది కాబట్టి అక్కడ రెయిన్ స్టాప్ అయ్యే వరకు స్టే చేసి నెక్స్ట్ సరే ఇంకా ఇంటర్వ్యూకి స్టార్ట్ అయిపోయాను. అక్కడ స్టార్ట్ అయిపోయాక ఇంకోటి బ్యాడ్ లక్ ఏంటి తెలుసా, అక్కడ మేము వన్ అవరే ఉంటారంట. సరే సరే అని దెబ్బ వెళ్ళి సైన్ చేసేసి అడ్మిషన్ ఇంకా వెళ్ళేసాను. వెళ్ళేసి ఇంటర్వ్యూ ఇచ్చేసాను. ఇంటర్వ్యూ నాకు జాబ్ వచ్చిందా లేదా మీరు తెలుసుకోవాలనుకున్నారా? సో నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేయాల్సిందే, తప్పదు, వెయిట్ చేస్తారని అనుకుంటాను. సరే ఇంకా బ్యాక్ వచ్చేస్తున్నాం. ఫుల్ ట్రాఫిక్, అబ్బా అబ్బా చెప్పలేనంత ట్రాఫిక్. సరే ఇక రెయిన్ పడింది కదా, మనకు తినాలనిపిస్తుంది కదా, తిండి పోతున్నాం. సో చాట్ తినేసి అలాగే అంబేద్కర్ని ట్యాంక్ బండ్ని చూసేసి ఇంటికి స్టార్ట్ అయ్యాము. సో ఇంతే video. Bye bye, like share comment.